Welcome to our channel అండి. మనకి అన్న వాళ్ళకైతే గేదెలు అయితే ఇప్పించడం జరిగింది. అన్న ఒకసారి మీరు కూడా రండి అన్న. మనకి అన్న వాళ్ళు ఎక్కడ నుండి వచ్చారో డీటెయిల్స్, అసలు ఎన్ని రోజులు అవుతుంది వచ్చి. నమస్తే అన్న, ఎన్ని రోజులు అవుతుంది అన్న మీరు వచ్చి?
ఫోర్ డేస్ అవుతుంది.
ఫోర్ డేస్ అవుతుంది. మనకి ఎన్ని రోజులు తిరిగా మొత్తం? వచ్చిన రోజు నుండి తిరిగా ఫోర్ డేస్ తిరిగా.
ఫోర్ డేస్ తిరిగాం. ఫోర్
మొత్తం ఎన్ని యానిమల్స్ తీసుకున్నారు?
పది తీసుకున్నాం.
పది తీసుకున్నావు. మనకి చూసుకోవచ్చు అంటే గేదెలు కూడా అన్ని వెనుకున్నాయి. మొత్తం ఫో ఎన్ని యానిమల్స్ తీసుకున్నారు?
పది మంచిర్యాల.
ఎక్కడ నుండి అన్న వచ్చింది? మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి అన్న. తిప్పడం ఎలా ఉందో చెప్పండి, మీకు జెన్యూన్గా చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. తిప్పడం
తిప్పడం ఓకే, హండ్రెడ్ పర్సెంట్. వీళ్ళు తిప్పినా కూడా మనకు క్వాలిటీ ఉన్న గేదెలు ఇప్పించారు. మీరు మీకు నచ్చిన గేదెనే ఇప్పించారు, ప్రిఫర్ చేశారు. బాగుంది, తిప్పడం బాగుంది,
తిప్పడం మనకి ఉండడానికి కానీ ఎటువంటి ఏమైనా ఇబ్బంది జరిగిందా?
అన్ని వసతులు బాగున్నాయి.
మీకు ఇంకే ఇంకేం చెప్పాలనుకుంటున్నారు? మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి.
ఎక్స్పీరియన్స్ ఏం లేదు, మనం ఇక్కడికి వచ్చినప్పుడు వసతులు అన్నీ బాగున్నాయి. ఎవరున్నా కూడా ఎక్స్పీరియన్స్ తోటి వచ్చి హర్యానాకి వచ్చి గేదెలు తీసుకొని వెళ్ళొచ్చు ఎవరైనా కూడా.
హర్యానాకి అయితే తీసుకోవచ్చు.
క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాడు పవన్ కుమార్ గారు. క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ మెయింటైన్ చేస్తున్నాడు. అతని క్వాలిటీ నచ్చితేనే గేదెని ఇప్పిస్తున్నాడు. అతన్ని నమ్ముకొని హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు, ఆంధ్ర నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ.
మీరైతే ఫుల్ సాటిస్ఫై అయ్యారు.
హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్ అండి.
ఓకే. మీకు అంతకుముందు ఎవరైనా నెంబర్లు ఇచ్చాను, కాంటాక్ట్ నెంబర్లు, కాంటాక్ట్ అయ్యారా?
ఒక మహబూబ్ నగర్ శ్రీనివాస్ అని అతని నంబర్ ఇచ్చారు, అతనితో మాట్లాడాను. అతను పవన్ మీ గురించి చెప్పాడు, చాలా మంచి వ్యక్తి, గేదెలు మంచిగా ఇప్పిస్తాడు అని చెప్పాడు.
Okay okay, thank you brother, all the best. మీకు కూడా all the best, all the best అన్న. అన్న అన్న గేదెలు అయితే మంచిగా వెళ్ళాలి అని కోరుకుంటున్నాను. జై హింద్.